హాయ్ అండి, చూడండి మా నవ్యాంశ్ బాబుకి వసు తల్లికి గాడిద పాలు పడటానికి గాడిదల దగ్గరికి తీసుకెళ్ళాను నేను. చూడండి, మా నవ్యాంశ్ బాబుకి అయితే అస్సలు భయం లేదు. గాడిదల చేతిలో చేతులు పెడతాం, వాటి చుట్టూ తిరగటం, ఎగరటం చేస్తున్నాడు. మా వసు తల్లి అయితే అసలు భయపడి ఓ చుట్టూ చుట్టూ తిరిగేస్తుంది. చూడండి, ఇదిగో మా ఇంటి పక్కనే గాడిదలోళ్ళు పాలు అమ్ముకోవటానికి వచ్చారు. నేనైతే వాళ్ళ దగ్గరికి గాడిదల పాలు పడటానికి తీసుకెళ్ళిపోయాను. అది మా నవ్యాంశ్ బాబు అయితే అసలు పద్దాక గాడిదలు పట్టుకునే పనిలోనే ఉంటున్నాడు వెళ్ళి. నాకైతే భయం వేసింది, ఆడ చేతులు పెడతాడో నోట్లోనని. వాళ్ళేమో అరుస్తున్నారు. అయితే గాడిద పాలు తాగిస్తే పిల్లలకు మంచిదని అంటున్నారని మేము చెప్పి తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళి గాడిద పాలు పట్టి తాపి తాపిచ్చాను. తాపిచ్చిన తర్వాత ఇంకా వాడైతే అసలు భయం లేదు. అదిగోండి చూడండి, పిండుతుంది. డైరెక్ట్గా ఒక గ్లాస్ అయితే ఇచ్చాను నేను. గ్లాసులో పిండి ఇచ్చి గ్లాసు ఐదు వందల రూపాయలు అని చెబుతుందా. నేనైతే ఒక రెండు వందలే ఇచ్చాను. ఇద్దరు పిల్లలకి పిండి అమ్మ గ్లాసు నిండా అని పిండి ఇచ్చింది. డైరెక్ట్గా నేనైతే గాడి దగ్గర నుంచి పిండి ఇచ్చి పాలు చూడండి, అవి చాలా రేటు అంట బయట. మరి మా వసుతల్లికైతే అసలు జలుబు తగ్గట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి అవి తాగిస్తే మంచిదని అమ్మాయి గాడిద పాలు తాపించమ్మని చెప్పి ఇచ్చేళ్ళింది. అదిగో చూడండి తాగుతుంది. కొంచెం తాగిద్ది, కొంచెం తాగిన తర్వాత ఇంకా తాగట్లా, భయపడిపోయి ఓ నన్ను వదిలిపెట్టట్లేదు అసలుకి. ఇంకా నవ్యాంశ్ బాబు అయితే అసలు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాడు. కానీ వసు అయితే వసు తల్లి అయితే అసలు భయపడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అదిగో వాడికి అసలు తాపిస్తుంటే అస్సలు తాగట్లా, వద్దు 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 అని ఏడుస్తున్నాడు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.